Hey guys, welcome back to our channel Miracle Family. ఎలా ఉన్నారండి అందరూ? I hope మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. సో టూ డేస్ వీడియోస్ పెట్టలేదు కదా, కొంచెం ఇంట్లో వర్క్ ఉండే, అలాగే కొంచెం రిలేటివ్స్ వచ్చిళ్ళు, పిల్లలు కూడా మళ్ళీ రిటర్న్ వచ్చేసారు, పిల్లలు అక్కడ ఉండట్లేరు. సో అందువల్ల నేను వీడియోస్ చేయడానికి పాసిబుల్ కాలేదు. సో నా ప్రిపరేషన్ ఎలా ఉంది, అలాగే చాలామంది టెట్ క్వాలిఫై మార్క్స్ ఏంటి అక్క, టైం టేబుల్ ఎలా ఉంది, సబ్జెక్ట్స్ ఎలా డివైడ్ చేసుకొని చదువుతున్నారు అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. సో ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా టా స్టార్ట్ చేసే వాళ్ళకి, అంటే కొత్తగా ఇప్పుడు టెట్ రాసే వాళ్ళకైతే చాలామందికి కొంచెం టెన్షన్ అనేది ఎక్కువ అయింది వాళ్ళకి. సో చాలామంది ఎక్కువ కొత్తగా రాసే వాళ్ళే కామెంట్ చేస్తున్నారు, అక్క అసలు ఎట్లా స్టార్ట్ చేయాలి, మాకు టెన్షన్ అవుతుంది, భయం అవుతుంది అనేది. నేను ఒక్కటే చెప్పగలుగుతా, వీడియో మీరు ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు మంచి వాల్యుబుల్ వర్డ్స్ అలాగే మంచి మోటివేషన్ లాగా ఉంటుంది వీడియో మొత్తం అయితే. అలాగే నెక్స్ట్ ఈవినింగ్ వీడియో ఈరోజు ఖచ్చితంగా time table with TET qualify marks with మనకు సబ్జెక్ట్స్ ఎలా మనం డివైడ్ చేసుకొని చదవాలనేది క్లారిటీగా ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను, ఓకేనా? సో నచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల చాలా మందికి మన హౌస్ వైఫ్ ఉమెన్స్కి ఒక మోటివేషన్ వీడియో లాగా ఉంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి భయం అనేది ఉంది అని అంటే, ఫస్ట్ నీ లైఫ్లో దేనికైనా సరే ఒక్కసారి నువ్వు భయపడడం అనేది స్టార్ట్ చేస్తే జీవితాంతం భయంతో బతకాల్సిన పని ఉంటుంది. ఫస్ట్ భయం అనేది ఎందుకు వస్తుంది అంటే, ప్రిపరేషన్ చేయడానికే భయపడుతున్నావా, లేదంటే ఎగ్జామ్కి వెళ్ళడానికే భయపడుతున్నావా, లేదంటే కాంపిటేటివ్లో నువ్వు నెగ్గడానికి భయపడుతున్నావా, లైఫ్లో నువ్వు దేనికి భయపడుతున్నావు, ఓన్లీ జస్ట్ ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వీటి కోసమే నువ్వు భయపడుతున్నావా, లేదా లైఫ్లో నువ్వు ప్రతి ఒక్కదానికి భయపడుతున్నావా అనేది నిన్ను నువ్వు ఎస్టిమేషన్ చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల నీకంటూ ఒక క్లారిఫికేషన్ వస్తుంది. దట్టు ఎలా అంటే మనము మన లైఫ్ని ఏ విధంగా లీడ్ చేస్తున్నాం అనేది కూడా మనకు తెలుస్తుంది. భయం అనే మాట మన నోటి నుంచి వస్తూ ప్రతిసారి మనకు అమ్మో నాకు భయం అవుతుంది అని పలుకుతున్న ప్రతిసారి నీ లోపల ఉన్నటువంటి ఇన్నర్ మైండ్ ఉంటుంది చూడు, అది ఖచ్చితంగా నిన్ను భయపెడుతూనే ఉంటుంది. అంటే దానికి నువ్వు నేను నీ నోటి నుంచి నువ్వే కంటెంట్ని అందిస్తున్నావు. భయం అనేది ఒక ఫియర్ అనేది నువ్వు దానికి అందిస్తున్నావు కాబట్టి అప్పుడు నువ్వు దాన్ని అది మన మనం ఏదైతే మనం మౌత్ నుంచి పలుకుతూ ఉంటామో అప్పుడు మన ఇన్నర్ మైండ్ కూడా అది పక్కా తీసుకుంటుంది. తీసుకొని దాన్నే మనకు ఇంప్లిమెంటేషన్ ఇస్తుంది. ఎప్పుడైతే నువ్వు నోటి నుంచి నాకు భయం అనేది లేదు, నేను రాయగలుగుతా, I will do it everything, ఏదైనా సరే నేను చేయగలుగుతా, నాతోని అవుతుంది అని నువ్వు ముందుకు వెళ్ళు. అప్పుడే నువ్వు లైఫ్లో ఏ పని చేసినా కూడా, ఈవెన్ కాంపిటేటివ్ అనే కాదు, ఇంట్లో చేసే వర్క్ కానీ నువ్వు ఏదైనా బిజినెస్ చేయాలన్నా కూడా ఏదైనా సరే లైఫ్లో సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. భయం అనే మాట అనేదానికంటే ముందు ధైర్యంగా ముందుకెళ్ళి నిన్ను నువ్వు నమ్ముకొని ఉంటే ఖచ్చితంగా నీకంటూ ఒకరోజు నీ ముందు నిలబడుతుంది అనేది నువ్వు నమ్మాలి. అంటే రేపే వస్తుందా, ఇప్పుడు నేను టెట్ కొత్తగా రాస్తున్నాక నాకేం తెలియదు, నేను ఇప్పుడు రాయగానే క్వాలిఫై అవుతానంటే ఫస్ట్ నీకు నమ్మకం అనేది కలిగితే కదా నువ్వు క్వాలిఫై అవుతావా కావా అనేది. నీకు నిన్ను నువ్వే నమ్మకుంటే నీ పేపర్ కరెక్షన్ చేసే వాళ్ళు కానీ నువ్వు రాసే పేపర్ కానీ వీటన్నిటికీ నువ్వే నెగిటివిటీ పాస్ చేసినట్టు అవుతుంది. ఏదైనా సరే, అంటే ఏదైనా మనం ఒక పని చేస్తున్నప్పుడు దానికి మనం ఎంత నెగిటివ్ అందిస్తామో తిరిగి అంతే నెగిటివిటీ మనకు వస్తుంది. దానికి మనం ఎంత పాజిటివిటీ ఇస్తామో మనకు అది తిరిగి అంతే పాజిటివిటీని ఇస్తుంది. ఆ పాజిటివిటీ అనేది ఈ రోజు మనకు లేట్ అవ్వచ్చు, కానీ రేపు పక్కా మనకైతే వస్తుంది అని అయితే కాన్ఫిడెంట్ లెవెల్తోని మనం ఉండాలి. నెక్స్ట్ మనం ఫస్ట్ ఏ సబ్జెక్ట్స్తోని స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి అనేది ఒక థాట్ చాలామందికి. రెగ్యులర్ క్యాండిడేట్స్ అయితే ఇప్పుడు మొన్నటి వరకు రెగ్యులర్గా బీఎడ్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే సైకాలజీ కానీ మన సబ్జెక్ట్ కాంటెంట్ కానీ వీటికైతే కొంచెం పర్లేదు, ఎందుకంటే దాంట్లో బీఎడ్లో ఉన్నప్పుడు పర్ఫెక్ట్గానే ఉంటారు. అంటే అక్కడ మనకు ఎగ్జామ్స్కి వాటి మీద కాన్సన్ట్రేషన్ చేసి చదువుతారు కాబట్టి సో అక్కడ మనకు సైకాలజీ కానీ పిఐ కానీ కాంటెంట్ కానీ పెద్ద ప్రాబ్లం ఉండదు. బయో సైన్స్ వాళ్ళకి మ్యాథ్స్ ప్రాబ్లం, మ్యాథ్స్ వాళ్ళకి బయో ప్రాబ్లం, ఈ రెండింటి దగ్గర కొంచెం తేడా ఏర్పడుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఇంగ్లీష్ అండ్ తెలుగు, ఈ రెండిటికి ఈ రెండిటికి మనము ఎలా తీసుకోవాలి, ఎలా టైం టేబుల్ వేసుకోవాలి. Just two to three hours grammatical part. ఇప్పుడు మనకు ఎక్కడో డిగ్రీకి తెలుగు సబ్జెక్ట్స్ అయిపోతుంది, ఇంగ్లీష్ అక్కడికి అయిపోతుంది, నెక్స్ట్ బిఎడ్లో కొన్ అంతంతగా ఉంటుంది, ఉండదు మనకు. సబ్జెక్ట్ మాత్రం మనం నేర్చుకోగలుగుతాం, మన మైండ్లో ఉంటుందేమో, కానీ మనకంటూ పర్టికులర్గా గ్రామటికల్ పార్ట్ అయితే ఇక్కడ మనకు ఇంప్రూవ్ కాదు. సో దీన్ని మనము ఎలా ఇంప్లిమెంటేషన్ చేసుకొని నేర్చుకొని ఎలా స్కోరింగ్ పెంచుకోవాలి, థర్టీ మార్క్స్ ఇంగ్లీష్లో మనకి ఎలా తెచ్చుకోవాలి, తెలుగులో ఎలా తెచ్చుకోవాలి. తెలుగులో మనకైతే పదాలు మెయిన్ పదాలు, ఇంగ్లీష్లో కూడా మెయిన్ పదాలు. సో ఈ పదాలు అనేటివి మనకు వర్డ్స్కి మీనింగ్ అనేది తెలిస్తే మనం కొంచెం తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ స్కోరింగ్ అనేది ఈజీగా చేయొచ్చు స్కోరింగ్ అందులో. కానీ మనకు తెలుగులో కొంచెం పదాలు అనేటి మీనింగ్స్ తెలియక సతమతం అవుతాం. కానీ మనము డైలీ ఒక టూ అవర్స్ తెలుగు సబ్జెక్ట్స్ మీద, ఇంగ్లీష్ సబ్జెక్ట్స్ మీద గ్రామర్ పార్ట్ అలాగే పారాగ్రాఫ్ చూసుకొని మనం ఎలా ఆన్సర్స్ పెడుతున్నాం అనేది వాటి మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తే మనకి ఇక్కడ కొంచెం స్కోరింగ్ తెచ్చుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. అలాగే క్వాలిఫై మార్క్స్ కూడా అడుగుతున్నారు చాలామంది. సో నేనైతే ఈరోజు వీడియోలో క్వాలిఫై మార్క్స్ చెప్తాను ఎట్లా అనేది. సో కాంటెంట్కి వచ్చేసి మన సైన్స్ వాళ్ళకు మ్యాథ్స్ అనేది ఇప్పటికిప్పుడు మనం నేర్చుకోవాలని అంటే అంత ఈజీ అయితే కాదు. ఎంత బేసిక్స్ ఉన్నా కూడా కొత్త వాళ్ళకి మ్యాథ్స్ అనేది మొత్తం పక్కన పెట్టేసిన వాళ్ళకైతే అంత సింపుల్ అయితే మనము నేర్చుకోలేము. సో మనం ఎక్కువ ఫోకస్ చేయాల్సింది సబ్జెక్ట్ మీద, సైకాలజీ మీద, తెలుగు మీద, అలాగే ఇంగ్లీష్ మీద. వీటి మీద అన్నా కానీ మనం ఎక్కువ గ్రిప్ తెచ్చుకుంటే మన స్కోరింగ్ అనేది ఇక్కడనే మొత్తం పెట్టాలి. ఇక్కడ థర్టీ మార్క్స్ మనకు ఒకవేళ పక్కన పెట్టి మనం ఏదో అడ్డు మేర గుడ్డిలో పెట్టినా కూడా ఒక టెన్ మార్క్స్ అన్నా కానీ ఇక్కడ తెచ్చుకోగలుగుతాం. కానీ ఇక్కడ మాత్రం ఒక్క మార్క్స్ కూడా మనకు మిస్ కాకుండా మనం చూసుకుంటే ఈజీగా మనకు పాసిబుల్ అవుతుంది అని అయితే నా నమ్మకము. సో ఇంకోటి ఏంటి అని అంటే first of all time taking అనేది చాలా తక్కువ ఉంది కదక్క, ఈ టైం ఇంత తక్కువ టైంలో మనం ఎలా సాధించవచ్చు అనేది ఒక అందరికీ భయం. ఫస్ట్ ఇదే భయం అనేది, భయం అనేది కూడా అరే ఫార్టీ డేసే ఉంది, ఇంకా ఫిఫ్టీ డేసే ఉంది అనేది భయపడుతున్నారు. ఈ ఫార్టీ డేస్ ఫిఫ్టీ డేస్ అని ఫస్ట్ మీరు భయపడుతున్నారు కదా, ఆడ భయం పడుతున్న రోజులు గడిచిపోతూనే ఉంటాయి, కానీ మన ప్రిపరేషన్ అనేది ముందుకు సాగదు. సో అట్లా డేస్ పక్కన పెట్టేసి, కౌంటింగ్ అనేది పక్కన పెట్టేసి మన ప్రిపరేషన్ మీద మనం టైం స్పెండ్ చేసుకుంటూ పోతే ఖచ్చితంగా మనము ముందుకైతే ఉండగలుగుతాము, TET క్వాలిఫై అయితే అవ్వగలుగుతాము. TET క్వాలిఫై మెయిన్ ఫస్ట్ అసలుకే TET లేని వాళ్ళు, చాలా ఇయర్స్ నుంచి TET రాయని వాళ్ళు క్వాలిఫై కావాలి అని అనుకుంటే ఈ హింట్స్, ఈ టిప్స్ మాత్రం ఖచ్చితంగా పాటించి మీ మీద మీకు నమ్మకం పెట్టుకొని మీరు కొంచెం మీ సబ్జెక్ట్స్ మీద, అలాగే సైకాలజీ మీద, అలాగే తెలుగు ఇంగ్లీష్ మీద ఫోకస్ పెట్టి ముందుకు రండి. మన సబ్జెక్ట్ బయోసైన్స్ వాళ్ళైతే, మ్యాథ్స్ వాళ్ళకైతే కూడా సేమ్ అంతే ఉంటుంది. ఇంకా సోషల్ వాళ్ళకి ఆటోమేటిక్ సిక్స్టీ మార్క్స్ సోషల్ ఉంటుంది కాబట్టి సో నో ఇష్యూ. ఇక్కడ ఏంటంటే లైఫ్లో గోల్ని రీచ్ అవ్వడానికి వంద రకాలుగా ప్రయత్నించాలి. వంద రకాలు కాదు, రెండు వందల రకాలుగా ప్రయత్నించినా కూడా తప్పులేదు. మన గోల్ రీచ్ అయ్యే వరకు నలుగురు నాలుగు రకాలుగా అంటారు, ఎవరో ఏదో అన్నారని దారింట వేట దానయ్య కూడా మనల్ని ఏలెత్తి చూపించే రకాలు ఉన్నారు ఈ రోజులలో. సో వీటన్నిటిని పక్కన పెట్టండి. మేము ఇప్పుడు చదువుతు మీరు చదువుతున్నారు కదా, మీరు ఇప్పుడు మొన్ననే క్వాలిఫై కాలేవు, ఇప్పుడు కూడా క్వాలిఫై అవుతావా అని కూడా ఏలెత్తి చూపించేటోళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళందరినీ పక్కన పెట్టండి, మీకు అవన్నీ అనవసరం. మనకు మనం ఏందనేది మనకు తెలుసు, మన మనస్సాక్షికి తెలుసు, భగవంతుడికి తెలుసు. సో ఎదుటి వ్యక్తి ఏమంటారో అనేది ఫస్ట్ మీరు పక్కన పెట్టేసి మీరు ఒక టైం టేబుల్ ప్రకారం ముందుకెళ్ళండి. That mainly house wives. ఈ సమ్మర్ టైంలో మనం పిల్లల్ని ఏ విధంగా ఎంగేజ్ చేయాలి, పిల్లల్ని ఏ విధంగా వాళ్ళని ఒక దాంట్లో మనం నిమగ్నులై ఉంచాలి అనే దాని గురించి కూడా నేను వీడియో ఖచ్చితంగా చేస్తాను. సో నేను వీళ్ళని వదిలేసి వచ్చి నేను చదువుదాం అనుకున్నా యాక్చువల్ మా పిల్లల్ని, కానీ నాకు కుదరలేదు. వీళ్ళు ఉండమని ఏడ్చిండ్లు, మళ్ళీ రిటర్న్ వచ్చేసిండ్లు టూ డేస్కే. సమ్మర్ కదా, అక్కడ విలేజ్లో కూడా ఎండలు బాగున్నాయి, ఇంకా వీళ్ళు అక్కడ ఉండలేక మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి ఇంకా నాకు కూడా కొంచెం వీళ్ళతోని నేను ఎట్లా మేనేజ్ చేసుకొని చదువుతున్నా అనేది రెగ్యులర్ వీడియోస్ వస్తూనే ఉంటాయి ముందు ముందు. సో ముందంటే మేలోనైతే నాకు కొంచెం రావు, ఎందుకంటే నాకు మేలోనే మ్యారేజ్ వచ్చింది మళ్ళీ.
నా ప్రిపరేషన్ ఎక్కడెక్కడ అవుతుందో కూడా నాకు కొంచెం వరకే టైం దొరుకుతుంది. నాకేంటంటే నాకు కొంచెం TET క్వాలిఫై ఉన్నా కానీ స్కోరింగ్ నైంటీ టూ ఉంది కాబట్టి, తక్కువ స్కోరింగ్ ఉంది కాబట్టి నాకు అంటే నైంటీ టూ నాకు తక్కువనే, వన్ ట్వంటీ అట్లా ఉంటే కొంచెం హోప్ ఎక్కువ అనిపిస్తుండే. సో అందువల్ల నేను దానికోసం మళ్ళీ కొంచెం ఫోకస్ చేయాల్సి వస్తుంది. సో మీరు TET రాసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది కూడా కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఖచ్చితంగా మన బయోసైన్స్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అలాగే మ్యాథ్స్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, హౌస్ వైఫ్స్ ఎంతమంది ఉన్నారు, ఇట్లా మనకు కూడా ఒక క్లారిటీ వస్తుంది కదా, ఎక్కువ హౌస్ వైఫ్స్ ఉన్నారా, ఎక్కువ మన టీనేజ్ వాళ్ళు ఉన్నారా అనేది. సో హౌస్ వైఫ్స్కి ఎట్లుంటుంది అంటే ఖచ్చితంగా మోటివేషన్ అనేది మస్ట్ అండ్ should. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ ప్రెషర్స్కి, ఫ్యామిలీ ప్రెషర్స్కి, పిల్లల ప్రెషర్స్కి, ఈ ప్రిపరేషన్ టైంకి, ఓకేనా? సో నేను ఖచ్చితంగా మిమ్మల్ని మోటివేషన్ చేస్తూనే ఉంటాను, మీరు ఖచ్చితంగా చదువుతూనే ఉండాలి. ఎవ్వరు ఎక్కడా కూడా అస్సలు మీరు తగ్గొద్దు, ఖచ్చితంగా మీరు క్వాలిఫై అవుతారు.